హాయ్ అండి అందరికీ. నేనైతే యూట్యూబ్ అయితే చాలా ఆశలతో స్టార్ట్ చేశాను. యూట్యూబ్ పెట్టుకొని మంచి వీడియోలు ఇట్లా కుకింగ్ వీడియోలు వేసుకొని ఏదైనా మనీ వస్తే దేనికో దానికి ఉపయోగపడుతుందని స్టార్ట్ అయితే చేశాను. కానీ ఏం వీడియోలు పెట్టాలనేది నాకైతే తెలియకపోతుండే. ఫస్ట్ ఫస్ట్ నేనైతే మొత్తము సీరియల్స్లో ఉంటారు కదండి హీరోయిన్స్, హీరోస్, వాళ్ళ ఫొటోస్తో ఎడిటింగ్ చేసి నేనైతే యూట్యూబ్లో పెట్టాను. యూట్యూబ్లో పెట్టాక నాకైతే లై లైక్లు కూడా వచ్చాయి, బాగా వ్యూస్ కూడా చాలా బాగా వచ్చాయి. కానీ ఒక రోజు అయితే నా యూట్యూబ్ ఛానల్ అయితే మానిటైజేషన్కి అయితే వెళ్ళిందండి. రెండు రోజులకి తెలిసిపోయింది నా ఛానల్ మానిటైజ్ అవ్వదని. ఎందుకంటే మనం ఎవరెవరో ఫోటోలు పెట్టి బ్యాక్గ్రౌండ్ సాంగ్స్ పెడితే మన ఛానల్ రీ కంటెంట్ అని వచ్చేస్తుందంట. తర్వాత అయితే నాకు చాలా బాధ అనిపించింది. ఆ వీడియోలు నేను ఇప్పుడు అన్నీ ఏం చేయాలో అర్థం కాలేదు. రీ కంటెంట్ వీడియోలన్నీ డిలీట్ చేయమని యూట్యూబ్లో కొన్ని వీడియోలు చూస్తే తెలిసింది నాకు. ఆ వీడియోలన్నిటినీ డిలీట్ చేసిన తర్వాత నేను ఏ కుకింగ్ వీడియో పెట్టినా సరే థర్టీ మెంబర్స్, ఫార్టీ మెంబర్స్ మాత్రమే చూస్తున్నారు. నాకు చాలా బాధ అనిపించింది. స్టార్టింగ్ నుంచి అదే కుకింగ్ వీడియోస్ చేసుకోవాల్సిందిగా అనిపించింది. కొన్ని కుకింగ్ వీడియోస్ కూడా ఉన్నాయి కానీ బ్యాక్గ్రౌండ్ సాంగే పెట్టాను, ఇలా మాట్లాడలేదు. మాట్లాడి పెట్టాలంట, మనిషి కూడా కనిపించాలంట. నాకంత అవైలబిలిటీ లేదు మా ఇంట్లో అయితే. మీకు గాక మా నా వీడియోలు నచ్చినట్లయితే like and share and subscribe చేయండి ప్లీజ్. మీరు సపోర్ట్ చేసిన దాన్ని బట్టి నా ఛానల్ మళ్ళీ మానిటైజేషన్కి వెళ్తుంది. ప్లీజ్ సపోర్ట్ చేయండి. ఇదైతే మొత్తానికి ఇడ్లీ ఉప్మా ప్రాసెస్ అయితే చూసేశారు కదా. రాత్రి మిగిలిపోయిన ఇడ్లీతో చేశాను, చాలా టేస్టీగా ఉంటుంది. ఏం లేదండి, ఇడ్లీని అన్నీ విప్పదిప్పుకొని ఇలా పొడి పొడిగా చేసుకొని ఉప్మాలాగా దాంట్లోనే కొంచెం కొంచెమే ఆయిల్ వేసుకొని మినప్పప్పు, కరివేపాకు, ఎండుమిరపకాయలు, పచ్చిమిరపకాయలు బాగా ఫ్రై చేసుకొని ఆ ఇడ్లీ మనం ఇప్పదీసుకున్న ఉప్మాని అందులో వేసుకొని లైట్గా ఉప్పు వేసుకొని కొంచెం బాగా వేడయ్యేదాకా ఫ్రై చేసుకోవాలి. అంతేనండి, ఈజీగా మన ఇడ్లీ ఉప్మా రెడీ అయిపోతుంది టేస్టీ టేస్టీగా. మీకు నచ్చితే like and share and subscribe.